వాస్తవానికి ఏంటంటే నిన్న మా రమణబాబాయ్ చెప్పింది ఏంది, మాటలు ఉండవు, స్పీచ్లు ఉండవు, మొత్తం పాటలు వినడానికి రావాలన్నారు. మేము కూడా ఏంటంటే కళ హృదయం కాబట్టి అందరికంటే మీకు చాలామంది తెలియదు, రమణబాబు చాలా పెద్ద కళాకారుడు. ఆయన అద్భుతంగా పాడగలుగుతాడు, మంచి దర్శకుడు, kallu geetha karmika sanghani కూడా కళాత్మకంగా నడుపుతా ఉన్నాడు. ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా, మొత్తం అద్భుతమైన ఆయన కళని సృజనాత్మకని రంగరించి. గతంలో kallu geetha karmika sangam వేరు, ఉపన్యాసాలు, కథా కార్ఖానా, శ్రమ, ఈ సమస్యలు వాటికి సంబంధించిన పరిమితమయ్యేది. ఇప్పుడు కళాత్మకమైన సృజనాత్మకని ఇందులో రంగరించి kallu geetha karmika sanghani ఇట్లా, ఎందుకంటే మేము మహబూబాద్ జిల్లా నుండి కూడా kallu geetha karmika sangam నుండి పనిచేసారు కాబట్టి ఇక్కడే మా స్వర్ణ, మా బాబాయ్ వాళ్ళ మిస్సెస్, ఆమె కూడా కళాకారిణే. వేదికల మీద ఇద్దరు కలిసి కూడా డ్యాన్సులు వేసి మమ్మల్ని కూడా ప్రజానాట్య మండలిలోకి తీసుకొచ్చినటువంటి అంటే మా గురువు గారు. ఎందుకంటే నేను వ్యవసాయ కుటుంబం కాబట్టి చిన్న చిన్న పనులు చేసుకుంటుంటే, అప్పటికి నేను మెకానిక్ ఉన్న ఖమ్మంలో చేస్తుంటే ఇందులోకి రావాలని చెప్పేసి పాటలు అవన్నీ నేర్పుకుంటా మమ్మల్ని ఎత్తుకొని ఈ రంగంలోకి తీసుకొచ్చినటువంటిది. ఎందుకంటే మా అమ్మ మా నాన్న కూడా ఊరికే తిట్టేది మా బాబాయ్ని, రమణ నువ్వు దగ్గరనే ఉన్నావు మహబూబాదులనే, మా ఊరినే కరీంనగర్ పంపించినావు, చూడని దేశాలు పంపించినావు, ఎప్పుడు నువ్వు అవపడతావు రమణయ్య, మావాడు ఎడిపోయా అంటే నేను పోయినా అంటే కరీంనగర్ అంటే ఎక్కడ యానో తెలియదు అది. ఆ జిల్లాలో నాకు ఇన్ఛార్జ్ ఇస్తే kallu geetha karmika sangam అక్కడ పనిచేయడానికి పోయేది. రమణయ్య నువ్వు బాగానే మహబూబాద్ వరంగల్ రోజు వచ్చిపోతుంటూ గొలచర్లకి, మావోడు 2-3 సంవత్సరాలు అసలు రావట్లేదు, అటే పంపించినవేందని అంటుంటే ఊకే తిడతా ఉండేది. ఎందుకంటే మా అమ్మ మరిదవుతాడు కాబట్టి ఊకే తిడతా ఉంటే ఇక చెప్తా ఉండేది అన్నట్టు. అట్లా ఆ నేపథ్యంకి వెళ్ళి ఆ కళాకారు నుండి మమ్మల్ని కొంతకాలం చెడగొట్టిండు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చెడగొట్టిండు చెడగొట్టిండు అనేది అందరు, ఈ ఎంకన్నను కూడా చెడగొడుతున్నావు, ఊర్లో అందరినీ చెడగొడుతున్నావు తీసుకుపోయి అని చెప్పేసి అన్న కానుండి ఈరోజు మీ అందరి ముందు మాట్లాడే స్థాయికి తీసుకొచ్చింది. అంత క్రెడిట్ కూడా రమణబాబాయ్ దక్కుతుంది. ఏదేమైనా 68 సంవత్సరాలు మా పక్కనే ఉన్నటువంటి గార్లలో ధర్మభిక్షం గారు, ఎస్ఆర్ దాట్ల గారు, పక్కన ఉన్నటువంటి తోట్ల మల్సూర్ గారు, ఆ పక్కన ఉన్నటువంటి ధర్మభిక్షం గారు, దాట్ల గారు, తోట్ల మల్సూర్ గారు, దేశ చిన్నమల్లయ్య గారు, పెరుమల్ల జగన్నాథం గారు, బొలగారి పుల్లయ్య గారు, ఉన్నటువంటి మన వర్దెల్లి బుచ్చిరాములు గారు, బైరు మల్లయ్య గారు, వీళ్ళందరూ కూడా ఏంటంటే మాకు అంతా తెలుసు. ఎందుకంటే ఈ kallu geetha karmika sangam మా మాతృ సంఘం కాబట్టి ఇందులో పనిచేసినాం కాబట్టి, ఇందులో నుంచి ఓనమాలు నేర్చుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మాకు క్షుణ్ణమైనటువంటి అవగాహన ఈ సంఘం గురించి తెలుసు. కాబట్టి ఈ సంఘం విధి విధానాలు, వాటి ఎత్తుగడలు, వాటికి సంబంధించిన అన్నీ తెలుసు.
ఏదేమైనా 68 సంవత్సరాలు అంటే అంత ఆషమాయిషి కాదు. అనేక సంఘాలు పుట్టినాయి, లెఫ్ట్ భావజాలంతో కూడా ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. కానీ అవి ఎప్పుడు యాక్టివ్గా లేవు. ఏదో సందర్భం వచ్చినప్పుడు ఆయా సంవత్సరానికి ఒకసారి స్పందించి కార్యక్రమాలు చేస్తారు. కానీ నిత్యం కల్లుగీత కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక సంఘం రాష్ట్రంలో ఉందంటే kallu geetha karmika sangam. మా ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి, కానీ మేమేంటి కులాన్ని కూడా బేస్ చేసుకున్నాం. ఎందుకంటే కళ్ళు గీత వృత్తి వదిలిన వాడు కులంగా మారుతాడు, కులంలో వాడి అస్తిత్వం కూడా ఉంటుంది, వాడి రాజకీయ చైతన్యం కూడా అవసరం. కాబట్టి వృత్తిని వదిలేసిన ప్రతి ఒక్కడు కూడా కులంగా ఏదో ఒక రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు పోవాలనేటువంటి ఈ అస్తిత్వ ఉద్యమాల వైపు పాపాన్ని బేస్ చేసుకొని మేము ఒక kallu geetha karmika sangam నుండి దూరమైన తర్వాత, అంటే దూరం అంటే భౌతికంగా దూరం కావచ్చు, కానీ మానసికంగా గీత కార్మిక సంఘంతో ఉంటాం. కానీ అప్పటి నుండి కూడా నేను కానీ, అంబాల నారాయణ కానీ, ఎలికట్టి విజయ్ కానీ, మీ అందరం కూడా ఏంటంటే అస్తిత్వ ఉద్యమాలని ఈ రాష్ట్రంలో నడపడంలో ముందుకొచ్చాం. ఎందుకంటే ఈ రాజకీయ చైతన్యం కూడా లేకుండా ఆర్థిక సమస్యలు, వృత్తికి సంబంధించిన సమస్యలకే పరిమితమైతే రాజ్యము శాసనాలు చేసేటువంటి రాజ్యం బలంగా ఉంది. కాబట్టి ఆ రాజ్యాన్ని ఎదిరించాలంటే కులాన్ని కూడా ఆర్గనైజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రెండు సైమల్టేనియస్గా నడుపుకుంటూ వృత్తి సమస్యలు, కులం సమస్యలు తీసుకుపోయి పాపని ముందుకు తీసుకుపోయి ఈ భావజాల వ్యాప్తి కోసం అస్తిత్వ ఉద్యమాలు నడపడంలో ముందున్నాం. కాబట్టి ఎక్కడున్నా kallu geetha karmika sangam మా మాతృ సంఘం, వారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో చురుకైన పాత్ర పోషించడానికి మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి కోరుకుంటూ మరొక్కసారి 68వ వార్షికోత్సవాలు ఇంత దిగ్విజయంగా నడుపుతున్నందుకు వారికి శుభాకాంక్షలు రాష్ట్ర కమిటీకి తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.